గత ఇరవై ఐదు సంవత్సరాలుగా క్రాంతి కళా బృందంలో సభ్యులుగా కొనసాగిన డప్పు రవి ఈ రోజు అనారోగ్య సమస్యతో జనగాంలోని ఒక ఆసుపత్రిలో వైద్యం చేయించుకుంటున్న డప్పు రవిని పరామర్శించి వారికి ఆర్థిక సహాయం అందించారు. డప్పు రవి ప్రస్థానం ఎన్నో పాటలకు తన డప్పుతో జీవం పోసిన డప్పు రవి కమ్యూనిస్టు ఉద్యమాలతో పాటు మలిదశ తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పాల్గొని అనేక నిర్బంధాలను ఎదుర్కొని ప్రజలను చైతన్యపరచడంలో ముందు వరుసలో ఉన్న రవి ఈ రోజు ఇలా అనారోగ్య సమస్యతో వైద్యం పొందడం చాలా బాధాకరమైన విషయం. జవహర్ నగర్లోని అనేక సమస్యలపై క్రాంతి కళాబృందం వ్యవస్థాపకులు వెంకటాచార్యతో కలిసి పాల్గొన్న రవి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్న jawahar nagar నాయకులు ఆర్థిక సహాయం అందించారు. వారి వివరాలు: శంకర్ గౌడ్ రెండు వేలు, చంద్రమోహన్ గౌడ్ రెండు వేల రూపాయలు, నరసింహ పాన్ పాషా రెండు వేల రూపాయలు, దయాకర్ చారి రెండు వేల ఐదు వందలు, ప్రసాద్ గౌడ్ వెయ్యి రూపాయలు, బూడిద వెంకటేష్ వెయ్యి రూపాయలు, ఎండి రహీమా ఐదు వందల రూపాయలు, రమేష్ చారి ఐదు వందల రూపాయలు. సహాయం చేయదలిచిన వారు ఈ నంబర్కు సహాయం చేయగలరు: nine double four one double nine one six four one. ఇప్పటి వరకు అందిన అమౌంట్ రవికి అందచేయటం జరుగుతుంది.